హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel అండి. ఈరోజు గోబీ పరోటా అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్స్ అయినా చాలా బాగుంటుంది. పిల్లల స్నాక్స్ బాక్స్కైనా మార్నింగ్ పిల్లల బాక్స్కైనా మంచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ గోబీ తీసుకుని అన్ని ఫ్లవర్స్ లాగా కాడల్లాగా తీసి వేడి నీళ్ళల్లో ఉప్పేసి కొంచెం సేపు ఉన్న తర్వాత జస్ట్ ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఆఫ్ చేసి చల్ల నీళ్ళు పోసి అలానే పెట్టి తర్వాత తురమండి. తురిమినా పర్వాలేదు, లేకపోతే మిక్సీకి వేసి ఒక 2 టైమ్స్ ఇట్లా ఒక్కసారి ఇలా ఇలా తిప్పేయండి, సరిపోతుంది. ఇలా పొడి పొడిగా రావాలండి. వచ్చిన తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక తురిమి పెట్టుకున్నాం కదండి, ఇది వేసి ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర వేసి కొంచెం మగ్గిన తర్వాత బంద్ చేయండి. ఇందులో మీకు ఇష్టమైతే పన్నీర్ ఉంటుంది కదా, పన్నీర్ తురిమి కూడా వేయండి, గరం మసాలా అయినా వేయచ్చండి, చాలా బాగుంటుంది. నేను ఏమీ యాడ్ చేయలేదండి, ఓన్లీ ఉప్పు, కారం, పసుపు మాత్రమే యాడ్ చేశాను. గోధుమ పిండిలో ఉప్పు వేసి కొంచెం నీళ్ళు వేసి పిండి బాగా తడిపి పెట్టండి. పిండి కూడా మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదండి. కొద్దిగా సాఫ్ట్ అంటే మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంలో ఉండాలండి. ఇలా చూపిస్తున్నా కదండి, దీనికన్నా కొద్దిగా స్మూత్గా ఉండాలండి, సరిపోతుంది. ఇప్పుడు పిండిలో కొంచెం కర్రీ ఉంది కదండి, దాంట్లో ఒక చిన్న టీ స్పూన్ అంతా గోధుమ పిండి వేసి కలపండి. మనకి ఇలా వేస్తే బాల్ మంచిగా వస్తుంది, టేస్ట్ ఏమి ఉండదండి, చాలా మంచిగా మంచి టేస్ట్ ఉంటుంది. గోధుమ పిండి వేసి మంచి బాల్ లాగా చేసి రెడీగా పెట్టుకోండి వీటిని. గోధుమ పిండి వేయడం వల్ల బాల్ మనకు కరెక్ట్గా వస్తుందండి, ఈజీగా అయిపోతుంది చేయడం కూడా. పిండి తీసుకొని ఒక నిమ్మ సైజ్ దానికన్నా కొద్దిగా ఎక్కువ గోధుమ పిండి తీసుకొని ఇలా అన్న తర్వాత మధ్యలో కర్రీ పెట్టి పైనకి పిండి అంతా ఇలానే కింద కొంచెం ఆయిల్ వేసి పైన కొద్దిగా ఆయిల్ వేసి కవర్ పెట్టి ఇలా చేతితోనే మొత్తము పరోటా లాగా చేసేయండి. మీకు ఇబ్బంది అనిపిస్తే చపాతీ కర్ర స్టిక్ ఉంటుంది కదండి, దాంతో అయినా చేయొచ్చు. దానికన్నా ఇది బెటర్ అండి, త్వరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. పెన్నము పెట్టుకుని దాని మీద ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పరోటా వేసి రెండు వైపులా మంచిగా కాల్చండి. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడం. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, కలర్ఫుల్గా ఉంటుంది, ఇంకోటి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. మార్నింగ్ చేసి ఈవినింగ్ వరకు సాఫ్ట్గా ఉంటుంది కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసినామంటే. ఇంకొకటి చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ పిండి తీసుకుని దాన్ని కొద్దిగా చపాతీలాగా చిన్న కానీ మధ్యలో కర్రీ ఉంది కదండి, దాన్ని బాల్ లాగా చేసి ఆడ మధ్యలో పెట్టి పైన చుట్టూ ఇలా అనేయాలండి అని కొద్దిగా పైన అది తీసేయండి, ఉన్నా పర్వాలేదు, తీసేసి కరెక్ట్గా మంచిగా వస్తుంది. కింద ఆయిల్ పోసి మళ్ళీ పైన పిండి పెట్టేసి దాని మీద కూడా కొద్దిగా ఆయిల్ వేసి కవర్ పెట్టండి. కవర్ పెట్టేసి ఈజీగా అయిపోతుంది అనమాట.
వేసి చేతితోని ఇలా ఇలా మీకు చూపిస్తున్నా కదండి చూడండి, ఇలా అనాలన్నమాట. ఇలా అంటే త్వరగా అయిపోతుంది. మనం భక్ష్యం లాగానే అండి సేమ్, అంటే ఇక్కడ భక్ష్యం అంటే బొబ్బట్లు అంటారు, అలా అన్నమాట. చేసి ప్యాన్ మీద వేసేయండి. పెన్నం మీద వేసేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా వేయండి. మీకు ఇది లేకపోతే బొబ్బట్టు పేపర్ దొరుకుతుంది కదండి, దాంతో అయినా చేసుకోవచ్చు, దీంతో అయినా పర్వాలేదు. కొంచెం పెన్నం మీద వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా వేయండి, విరిగిపోకుండా. అంతే అండి. రెండు వైపులా మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కాల్చేయండి, సరిపోతుంది. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ అయితే చాలా ఇష్టపడతారండి. సూపర్ రెసిపీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you for watching.